హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి టీనేజ్ వయసున్న పిల్లలతోటి ఎలా ఉంటే వాళ్ళు మనకి అన్ని విషయాలు షేర్ చేస్తారు. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు అసలు మనకి ఎలాంటి విషయాన్ని షేర్ చేయడం లేదు. ఎలాంటి విషయమైనా, ఎంత సీరియస్ విషయమైనా వాళ్ళల్లో వాళ్ళే దాచిపెట్టుకొని వేదనకి గురవుతున్నారు తప్ప, అమ్మా నాన్న ఉన్నారు వాళ్ళకి చెప్దాము సాల్వ్ చేస్తారు అన్న ఆలోచనే వాళ్ళకి రావట్లేదు. అసలు వాళ్ళకి ఆలోచన ఎందుకు రావట్లేదు? ఎందుకు అంటే దానికి సగం మనమే కారణం. మీరు అనుకోవచ్చు, అదేంటి మనం ఎందుకు కారణమవుతామని. ఎందుకు అంటే వాళ్ళు ఏదైనా విషయం చెప్పేటప్పుడు మనం పూర్తిగా వినం, కొంచెమే వింటాం, ఇక మొదలు పెడతాం వాళ్ళని తిట్టడం, లేదంటే కొట్టడం, నిందించడం చేస్తూ ఉంటాం. ఇలా చేయడం వల్ల వాళ్ళకొక ఫీలింగ్ వచ్చేస్తుంది, నేను ఏది చెప్పినా మా అమ్మ నాన్న నన్ను తిట్టడం కొట్టడం తప్ప ఇంకా వేరేది ఏం చెయ్యరు, అలాంటప్పుడు మనం ఎందుకు చెప్పాలి అని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళే దాచిపెట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా మనం పిల్లలతో గనక ఇలా ఉంటే తప్పకుండా వాళ్ళు మనకు అన్ని విషయాలు షేర్ చేస్తారు. నేను ఈరోజు అయితే ఆడపిల్లల గురించి చెప్తున్నాను. మనం కనుక ఆడపిల్లలతో ఇలా ఉంటే వాళ్ళు ఎప్పుడు మన దారిలోనే ఉంటారు, మనల్ని కాదు అని ఎక్కడికి వెళ్ళరు. కాబట్టి మనం తప్పకుండా ఇలా అయితే ఉండాలి. మనం అమ్మా నాన్నకి చెప్పలేని విషయాలు కూడా ఫ్రెండ్కి అయితే కంపల్సరీ చెప్తాం. మన చిన్నప్పుడు ఎక్కువ మనం ఎవరైనా సరే ఏ విషయాలైనా మనం ఎవరికి ఎక్కువ షేర్ చేస్తాం? ఫ్రెండ్కే షేర్ చేస్తాం. కాబట్టి టీనేజ్ వయసు ఉన్న ఆడపిల్లల తల్లిదండ్రులు తల్లిదండ్రి పాత్రని పక్కన పెట్టేసి ఫ్రెండ్ పాత్రని పోషించాలి, తప్పదు. మన పిల్లలు భవిష్యత్ బాగుండాలి అంటే మనము ఓపికతోటి ఉండక తప్పదు. అంతేగాని వాళ్ళని కొట్టడం తిట్టడం కనుక చేశాము అంటే వాళ్ళు మనల్ని కాదని బయట వాళ్ళకి అట్రాక్ట్ అవుతారు. ఈ వయసులో వాళ్ళకి ఏది కొంచెం వాళ్ళకి కొంచెం మంచిగా అనిపిస్తే దానికే అట్రాక్ట్ అవుతారు. వాళ్ళకి మంచి చెడు అనేది ఏది అర్థం కాదు. మా అమ్మ మంచి చెప్తుంది విందాము అని వాళ్ళు అస్సలు ఆలోచించరు. బయట వాళ్ళు ఎవరైనా కొంచెం మంచిగా మాట్లాడి మనం ఇంట్లో ఊరికే వాళ్ళని తిడుతూ నిందించినట్టు మాట్లాడితే వాళ్ళు బయట వాళ్ళకే అట్రాక్ట్ అవుతారు, మనం శత్రువులాగా కనపడతాం. కాబట్టి వాళ్ళకి అంత ఛాన్స్ ఇవ్వద్దు. వాళ్ళు ఏదైనా తప్పు చేసినప్పుడైనా, ఏదైనా కావాలి అని మొండి పట్టు పట్టినప్పుడైనా దానిని మనము వాళ్ళని నిందించినట్టు మాట్లాడకుండా ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాళ్ళు కోప్పడతారు, ఎవరికైనా కోపం వస్తుంది, కావాల్సింది దక్కనప్పుడు ఎవరికైనా కోపం వస్తుంది. ఆ టైంలో వదిలేయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళు కూల్గా ఉన్నప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇలా కాదు ఇలా ఇలా అని చెప్తే ఒక్కసారికి వినకపోవచ్చు, రెండోసారికి వినకపోవచ్చు, మూడోసారి తప్పనిసరిగా వింటారు. కాబట్టి పిల్లల్ని తిట్టడం కొట్టడం బంద్ చేసి వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే తల్లి పాత్ర ఎంత ఇంపార్టెంటో తండ్రి పాత్ర కూడా అంతే ఇంపార్టెంట్.
తండ్రి ఏదో ఒక పనిలో బిజీగా ఉంటాడు. ఏదో ఒక టైంలో ఖాళీగా ఉన్నప్పుడు పిల్లలతో టైం స్పెండ్ చేయండి. మనం కోటి రూపాయలైనా ఈజీగా సంపాదిస్తున్నాం, కానీ మన పిల్లల్ని మంచి దారిలో పెట్టలేకపోతున్నాం. అది మన తప్పు కాదు, వాళ్ళ తప్పు కాదు. టెక్నాలజీ అంతలా పెరిగిపోయింది. సోషల్ మీడియా వాడకం అంతలా పెరిగిపోయింది. కాబట్టి మన పిల్లలు భవిష్యత్తు బాగుండాలి అంటే మనం ఓపికతో ఉండక తప్పదు. పిల్లలు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు అది మంచిది అయితే పంపించండి, మంచిది కానప్పుడు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. వాళ్ళని తిట్టడం, నిందించడం చెయ్యొద్దు. పిల్లలతో ఇలా మనం ఒక ఫ్రెండ్ లాగా ఉండాలి. ఉన్నప్పుడే మనకు అన్ని విషయాలు తప్పకుండా వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి. అంతేగాని ప్రతి దానికి వాళ్ళని నిందించినట్లు, అరిచినట్లు మాట్లాడితే వాళ్ళు ఏ విషయం చెప్పరు. బయట పక్కన ఆంటీ అంకుల్స్ ఉంటారు కదా, వాళ్ళు మాట్లాడితే వాళ్ళకే అట్రాక్ట్ అవుతారు. ఇంట్లో అమ్మ ఎంత మంచిగా చెప్పినా అమ్మ నచ్చదు. కాబట్టి కొంచెం మీరు ఓపికతో ఉండి పిల్లలతో ఫ్రెండులాగా ఉండి అన్ని విషయాల్ని మాట్లాడండి. పిల్లలు ఏంటమ్మా, ఏంటి, ఎట్లా, ఏంటి అని వాళ్ళకి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయండి. అప్పుడే పిల్లలు మన మాట కంపల్సరీ వింటారు. వినడానికి కొంచెం టైం పట్టొచ్చు, ఏది ఒక్క రోజులో సాధ్యం కాదు. కాకపోతే కంపల్సరీ వింటారు. ఫాదర్ కూడా వాళ్ళకు ఒక భరోసా ఇవ్వాలి. ఏది జరిగినా నేనున్నాను, ఏది జరిగినా నాతో వచ్చి చెప్పు అని ఒక భరోసా ఇస్తే వాళ్ళకి ఒక ఫీలింగ్ వస్తుంది. మా మమ్మీ మా డాడీ నాకు ధైర్యం ఇచ్చారు, నేను ఏది చెప్పినా వాళ్ళు అర్థం చేసుకుంటారు అని మనం వాళ్ళని అలా చెయ్యాలి. అలా చేస్తేనే వాళ్ళు మనకి చెప్తారు. నేను చెప్తే వాళ్ళు అర్థం చేసుకొని నాకు ఏదో ఒక సొల్యూషన్ చెప్తారు అని మనం వాళ్ళకి అలా చెయ్యాలి. అలా చేసినప్పుడే బయట వాళ్ళు వాళ్ళని ఎంత అట్రాక్ట్ చేస్తున్నా కానీ వాళ్ళు మనల్ని కాదని వెళ్ళరు, మన దగ్గరే ఉంటారు. అంతేగాని మనము నిందించినట్లు, వాళ్ళు ఏదైనా తప్పు చేసినప్పుడు మనకి తెలిసినప్పుడు వాళ్ళని నిందించినట్టు మాట్లాడితే వాళ్ళు మనము అంటే వాళ్ళకి ఇష్టం ఉండదు. కాబట్టి పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పండి. బయటికి ఎక్కడికైనా వెళ్తాను అన్నప్పుడు పిల్లలని పంపించండి. అది మంచిది అయితేనే పంపించండి, మంచిది కానప్పుడు వద్దు. పిల్లలకి ఈ రోజుల్లో పిల్లలకి ఫోన్ అనేది కంపల్సరీ. వాళ్ళకి ఫోన్ ఇచ్చినప్పుడు మనం చెక్ చేస్తూ ఉండాలి. మీరు అనుకోవచ్చు, అలా చెక్ చేస్తే అనుమానం అవుతుంది కదా, మన పిల్లల మీద మనకే నమ్మకం లేకపోతే ఎలా అని. నమ్మకం ఉండాలి, నమ్మకం ఉండాలి కాబట్టి చెక్ చేయమంటున్నాను. చెక్ చేస్తేనే కదా మన పిల్లలు మంచి దారిలో ఉన్నారా చెడ్డ దారిలో ఉన్నారా అని తెలిసేది. మనము చెక్ చేస్తున్నట్లు వాళ్ళకి తెలియకూడదు. వాళ్ళకి తెలిసిందా వాళ్ళు జాగ్రత్త పడతారు, మనకి ఎలాంటి విషయాన్ని బయటికి రానివ్వరు. కాబట్టి పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది మనం ఒక కంట కనపెడుతూ ఉండాలి. ఎందుకు అంటే అది మన బాధ్యత. కాబట్టి మనం వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తూనే వాళ్ళకి రూల్స్ పెట్టాలి. అలా పెడితేనే వాళ్ళు మనల్ని అర్థం చేసుకుంటారు. అతి స్వేచ్ఛ మంచిది కాదు, అట్లా అని అతి జాగ్రత్త మంచిది కూడా కాదు. కాబట్టి రూల్స్ పెట్టండి, అలాగే స్వేచ్ఛ ఇవ్వండి. పిల్లలు ఎక్కడికైనా బర్త్డే పార్టీలకి వాటికి వెళ్తానని అడుగుతూ ఉంటారు. చాలామంది పేరెంట్స్ పంపరు. అప్పుడు వీళ్ళేంటి, మా మమ్మీ డాడీ ఇంతే, ఎక్కడికి పంపరు, ఏం చెయ్యరు అంటూ ఉంటారు. ఒకవేళ వాళ్ళు అతి ఫోర్స్ చేసినప్పుడు పంపాల్సి వచ్చినప్పుడు పంపించండి. కాకపోతే ఎవరు పార్టీకి వెళ్తున్నావు ఏంటి అని ఫోన్ నెంబర్స్ తీసుకోండి. అలా చేసి పంపించండి. మనం ఎటు పంపకుండా ఇంట్లో కూర్చోబెడితే వాళ్ళు బయట వాళ్ళకి అట్రాక్ట్ అవుతారు. బయట వాళ్ళకి అట్రాక్ట్ అవితే తరువాత మనం వాళ్ళని మార్చుకోవాలంటే మనకి ఇక దేవుడు దిగొచ్చినా మన వల్ల కాదు. కాబట్టి పిల్లలతోటి కొంచెం ఓపికతో ఉండండి. నేను ఇన్నిసార్లు ఓపికతో ఉండండి, ఓపికతో ఉండండి అని చాలాసార్లు చెప్పాను. ఎందుకు అంటే మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే మనకి తప్పదు. మనం ఎన్ని కోట్లు సంపాదించినా మన పిల్లల భవిష్యత్తు బాగలేనప్పుడు మనం ఆనందంగా ఉండలేం. మన పిల్లల భవిష్యత్తు బాగుండి మన దగ్గర ఒక్క రూపాయి లేకపోయినా మనం ఏమనుకుంటాం, నా పిల్లలు మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి దారిలో ఉన్నారు అని హ్యాపీగా ఫీల్ అవుతాం. కాబట్టి టీనేజ్ వయసు ఉన్న పిల్లలు తల్లిదండ్రులు తప్పకుండా సమన్వయంతో ఉండండి. వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పండి. అర్థం చేసుకోకపోవచ్చు, ఎవ్వరికి ఒక్క రోజులో ఏమీ అర్థం కాదు. మనం చెప్తూ ఉంటే తప్పకుండా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ వాళ్ళకి ఎవరికైనా అవసరం అంటే తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్.